చూసారు కదా ఎంత ఐస్ ఫామ్ అయిందో. సో ఈ ఐస్ ఫామ్ అవడం వల్ల మీకు దీంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ ఈ ఐస్తో పాటు మెల్ట్ అయ్యి మీకు డ్రైన్తో పాటు బయటికి వాటర్లోంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అందుకని చెప్పేసి మనం మంత్లీ వన్స్ కానీ ఫిఫ్ టూ మంత్స్కి వన్స్ కానీ ఇలా మీరు ఒకసారి చేయడం వల్ల మీకు performance ice cooling so A C performance అనేది చాలా చాలా పెరిగిపోతుంది. సో ఇలా సౌండ్ అనేది రావడం జరుగుతుంది, ఎక్కడ భయపడకండి. So hi friends, welcome to Amarender Gajula Official. నేను మీ అమరేందర్ గాజుల. సో ఈరోజు haier ఏసీకి సంబంధించి ఒక మంచి ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ అయితే మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చాలామంది ఏసీ మనకు సీజన్ వచ్చేసింది, ఆల్రెడీ సమ్మర్ వచ్చేసింది. చాలామంది సమ్మర్లో ఏసీస్ లాస్ట్ ఇయర్ వాడిన వాళ్ళు అయితే ఇప్పుడు ఏసీ అయితే చాలామంది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా చాలామంది ఏంటంటే ఎక్కువ ప్రిపేర్ చేసేది ఏంటంటే jet service. So wet service అయితే ప్రిపేర్ చేస్తారు. సో సీజన్కి ముందు ఒకసారి దీన్ని ఖచ్చితంగా వెట్ సర్వీస్ చేయించాలి. అది డీప్గా అయితే మీకు ఇండోర్ అవుట్డోర్ రెండు కూడా వాటర్తోని లిక్విడ్తోని సో ఫోమ్తోని అయితే క్లీన్ చేయడం జరుగుతుంది. సో అది better. So once yearly once కానీ అట్లా మీకు సీజన్కి ముందు ఒకసారి చేయించడం అయితే చాలా మంచి పద్ధతి. ఇది కాకుండా సో haier ఏసీలో ఇన్బిల్డ్ ఆటో క్లీన్ సిస్టమ్ అనేది ఒక ఫీచర్, మంచి ఫీచర్ అయితే ఉంది. సో దాని గురించి అయితే నేను ఈ వీడియోలో ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. haier ఏసీలో అంటే వేరే బ్రాండ్లో ఉండొచ్చు, బట్ నేనైతే haier ac ఉంది కాబట్టి నేను haier ac గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో దీంట్లో వచ్చాక మంచి ఫీచర్ అయితే ఉంది, అది ఆటో క్లీన్. సో చాలామంది ఏసీ కొద్దిగా one month two months so season మధ్యలో వాడుతుంటే అప్పుడప్పుడు కొద్దిగా కూలింగ్ అనేది తక్కువ వచ్చే వస్తుందనే ఫీలింగ్లో ఉంటున్నారు. సో అలాంటి టైంలో మీరు ఆటో క్లీన్ కానీ ఫంక్షన్ కనుక మీరు ఒకసారి అప్లై చేస్తే కనుక మీకు మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ కానీ అట్లా మీకు మీ అవసరాన్ని బట్టి కూలింగ్ను బట్టి సో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు తొందరగా దీంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ మీకు తొందరగా క్లీన్ అయ్యి ఇండోర్ యూనిట్లో ఉన్న కండెన్సర్ అయితే చాలా నీట్గా ఉండడం వల్ల మీకు కూలింగ్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. సో పర్ఫార్మెన్స్ కూడా చాలా ఎక్కువ పెరుగుతుంది. సో అలాగే నేను ఇంతకుముందు haier ఏసీకి సంబంధించి ఒక మంచి ఫీచర్ అయితే నేను ప్రీవియస్గా ఒక వీడియో అయితే చేసి మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. అది ఆటో స్వింగ్ సంబంధించి స్వింగ్ ఎలా పనిచేస్తుంది, స్వింగ్ మామూలుగా జనరల్గా మనకు కింద నుంచి పైకి ఇలా రొటేట్ అవుతుంది, కాకుండా మన కింది కంప్లీట్గా త్రీ సిక్స్ వన్ నైంటీ డిగ్రీస్కి ఎలా వస్తుంది. సో దానికి సంబంధించి ఒక మంచి వీడియో అయితే నేను మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. సో చాలామంది దాన్ని చాలా చాలామంది వ్యూస్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన లింక్, ఆ ఛానల్ ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే నేను ఐ కార్డ్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ haier ac ఉన్న వాళ్ళు ఆ మంచి ఫ్యూచర్ మిస్ అవ్వద్దు అనుకుంటే కనుక తప్పకుండా ఆ వీడియో అయితే చూడండి, మీకు మంచి ఫ్యూచర్ అయితే మీకు అవైలబుల్ వస్తుంది. సో ఇక లేట్ చేయకుండా మనం ఇది ఆటో క్లీన్ సిస్టమ్ ఎలా చేయాలి, దీని ఫంక్షన్ ఎలా వాడాలి అనేది మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో కొంచెం లెంత్ అయినా పర్లేదు, చివరి వరకు చూస్తే కనుక ఒక మంచి అవగాహన అయితే రావడం జరుగుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో కంటిన్యూ చేద్దాం.
సో మనం ఇది ఇది Haier A C, so A C remote ఇది. సో మనం haier ac remote అయితే మనకి ఇక్కడ on off button, so on off button press చేయగానే మనకు ఆటోమేటిక్గా ఏసీలో పవర్ అయితే రావడం జరుగుతుంది. So by default twenty four డిగ్రీస్లో అయితే టెంపరేచర్లో అయితే ఉంటుంది. సో అలాగే మనకు ఇక్కడ చూస్తే కనుక రిమోట్లో మనకి ఇక్కడ పైన ఉన్న త్రీ బటన్స్, పైన టూ బటన్స్, ఒకటి టర్బో క్లీన్ వస్తుంది, తర్వాత ఒకటి ఆన్ ఆఫ్ వస్తుంది. దీని కింద వచ్చేసి చూస్తే కనుక మనకు కూల్ ఆప్షన్ ఉంటుంది. సో కూల్ ఆప్షను, అలాగే self clean, so dry mode. So మనం ఇక్కడ చేయాల్సింది ఏంటంటే self cleaning. So self cleaning అనేది మనం బటన్ ఒకసారి ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా ఇది బై డిఫాల్ట్ సెల్ఫ్ క్లీనింగ్ మోడ్లోకి వెళ్తుంది. మీకు ఏసీలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ మీకు క్లీన్ అయిపోతాయి. సో ఏసీ పర్ఫార్మెన్స్ కూడా చాలా వరకు పెరుగుతుంది. సో అందుకని చెప్పేసి మంత్లీ వన్స్ అంటే మీ అవసరాన్ని బట్టి మీకు అక్కడ ఉన్న కూలింగ్ రావట్లేదు అనే ఫీలింగ్ వస్తే కనుక అప్పుడప్పుడు మీరు దీన్ని సెల్ఫ్ క్లీనింగ్ ఆ బటన్ అయితే మీరు అప్లై చేసేసి సెల్ఫ్ క్లీన్ చేసుకోవచ్చు. సో ఈరోజు ఇప్పుడైతే మనం దీన్ని సెల్ఫ్ క్లీన్ ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. సో మీకు ఏసీ ఆన్ చేసిన తర్వాత సో రిమోట్లో సెల్ఫ్ క్లీన్ బటన్ అయితే ప్రెస్ చేయండి. సో ఒకసారి మీరు సెల్ఫ్ క్లీన్ బటన్ ప్రెస్ చేస్తే కనుక చూస్తారు కదా, ఇక్కడ ఆటోమేటిక్గా సెల్ఫ్ క్లీన్ మోడ్ అయితే రావడం జరిగింది. సో సెల్ఫ్ క్లీన్ మోడ్ రావడంతో మీకు ఇండోర్లో ఉన్న బ్లోయర్ అయితే ఆఫ్ అయిపోయింది. మీకు చూస్తే కనుక ఇంతసేపు మీకు బ్లోయర్ అయితే రన్ ఉంది. సో ఇప్పుడు బ్లోయర్ అనేది ఆఫ్ అయిపోయింది. సో బ్లోయర్ ఆఫ్ అయిన తర్వాత మీకు అవుట్డోర్ యూనిట్ అనేది రన్ అవుతుంది. అవుట్డోర్ యూనిట్ రన్ అవుతుంది. మీకు ఇక్కడ ఏసీలో కనుక చూస్తే కనుక ఇక్కడ మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో ఈ చివర, సో ఈ చివర మాకు రెండు క్లా క్లిప్స్ అయితే రావడం జరుగుతుంది. సో నేను ఆల్రెడీ తీసి పెట్టాను. సో మనం లోపల చూద్దాం ఒకసారి ఇది ఎలా ఫంక్షన్ అవుతుంది అనేది. సో జనరల్గా ఏంటంటే ఆటో క్లీన్ సిస్టమ్ అంటే ఇంకేం లేదండి. సో దీంట్లో ఉన్న మనకు బ్లోయర్ అనేది ఆఫ్ కాగానే ఆటోమేటిక్గా ఇక్కడ ఐస్ అనేది ఫామ్ అవుతుంది ఇండోర్లో. సో ఎక్కడైతే ఇండోర్ కాయల్ ఉంటుంది కదా, ఈ కండెన్సర్లో ఐస్ అనేది ఫామ్ అవడం జరుగుతుంది. సో ఐస్ ఫామ్ అవడం వల్ల ఏమవుతుందంటే ఐస్ అనేది గడ్డగా అయిపోతుంది. సో ఆ టైంలో దీంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ ఆ ఐస్తో పాటు పట్టేస్తాయి. ఎప్పుడైతే ఐస్ మళ్ళీ మెల్ట్ అవ్వడం జరుగుతుందో, మెల్ట్ కాగానే వాటర్లోంచి మనకు ఈ డస్ట్ పార్టికల్స్ అన్నీ బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అది cleaning system. So auto clean అనేది మినిమం మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకుంటుంది, పదిహేను నిమిషాలు టైం పడుతుంది. పదిహేను నిమిషాలు మళ్ళీ ఇది డ్రై కావడానికి, సో ఆ ఐస్ అనేది ఫామ్ కరిగిపోవడానికి ఒక పది నిమిషాలు, ఓవరాల్గా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది. సో ఇరవై ఐదు నిమిషాల్లో మీకు ఇండోర్ యూనిట్ అయితే ఆటోమేటిక్గా ఫ్రెష్గా క్లీన్ అయిపోతుంది. సో ఒకసారి దీంట్లో క్లీన్ అయ్యే టైంలో అయితే దీంట్లో చిట్ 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 అనే సౌండ్ అయితే వస్తుంది. ఐస్ అనేది ఫామ్ అవుతుంది కాబట్టి దానికైతే భయపడకండి. ఐస్ అనేది నార్మల్గా ఫామ్ అయ్యేటప్పుడు వచ్చే క్రాకింగ్ సౌండ్ అది చిట్ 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 అనే సౌండ్ అయితే రావడం జరుగుతుంది. సో చూడండి, ఇక్కడ చూస్తే కనుక మనకు ఆటోమేటిక్గా ఐస్ అనేది ఫామ్ అవ్వడం జరిగింది. సో నేను ఫిల్టర్ అనేది ఒకసారి రిమూవ్ చేసి చూద్దాం. క్లియర్గా చూస్తే కనుక ఇక్కడ మనకు ఐస్ అనేది ఫామ్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ ఐస్ అనేది ఫామ్ అయిపోయింది. కండెన్సర్ పైన మొత్తం కంప్లీట్గా చేయి వేలు పెడితే ఇట్లా అతుక్కుంటుంది. సో వేలు అనేది స్టిక్ అయిపోతుంది ఇక్కడే ఇక.
అలా ఐస్ క్రాకింగ్ సౌండ్ అయితే వస్తుంది, ఎక్కడ టెన్షన్ పడకండి. సో జస్ట్ ఐస్ అనేది ఫామ్ అవడం వల్ల మీకు వచ్చే సౌండే అది. ఇది కంప్లీట్ ప్రాసెస్ అవ్వడానికి మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. తర్వాత మీకు డ్రై అయిపోవడానికి, ఐస్ అనేది మెల్ట్ అయిపోవడానికి ఒక పది నిమిషాలు, ఓవరాల్గా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. సో ట్వంటీ ఫైవ్ మినిట్స్ కొద్దిగా పేషెన్స్గా ఉండండి. సో ఈ వాటర్ అంతా మీకు కంప్లీట్గా డ్రై అయిపోయి మీకు అవుట్లెట్తో బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. చూడండి ఎంత బాగా ఐస్ అనేది ఫామ్ అవుతుందో. సో ఐస్ ఫామ్ అవడం వల్ల మీకు ఇక్కడ చూస్తే కనుక ఐస్ అనేది క్లియర్గా మీకు ఏర్పడుతుంది. చూసారు కదా ఐస్ అనేది ఎలా ఫామ్ అయిందో. సో ఈ క్రాకింగ్ సౌండ్ అనేది ఐస్ ఫామ్ అయ్యే సమయంలో వస్తుంది. సో దీనికి ఎలాగో మీకు టెన్షన్ పడొద్దు. సో ఆటోమేటిక్గా ఐస్ అనేది మెల్ట్ అయిపోయి మళ్ళీ మీకు నార్మల్ పొజిషన్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫిల్టర్స్, సో దీంతో పాటు మనం ఫిల్టర్స్ కూడా అప్పుడప్పుడు రెగ్యులర్గా మంత్లీ వన్స్ ఖచ్చితంగా ఫిల్టర్స్ అయితే మనం క్లీన్ చేసుకోవాలి. దీనివల్ల మీకు కూలింగ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇది క్లీనింగ్ మోడ్లో ఉంది. ఎప్పుడైతే మనకు నార్మల్ మోడ్ వస్తుందో మీకు అప్పుడు మళ్ళీ నేను చూపిస్తాను. సో అంతవరకు వీడియోలో కంటిన్యూ ఉండండి. ఏసీ అయితే ఎగ్జాక్ట్లీ నాకు ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మీకు మళ్ళీ నార్మల్ మోడ్కి అయితే రావడం జరిగింది. సో ఆటోమేటిక్గా క్లీనింగ్ మోడ్ నుంచి నార్మల్ మోడ్కి అయితే రావడం జరిగింది. సో అంతే, మీకు దీంట్లో పెద్ద ట్వంటీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే కనుక మీకు ఏసీ అనేది ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిందో మీకు చూపిస్తుంది. ఒకసారి నేను ఆఫ్ చేస్తాను, మళ్ళీ మీకు చూద్దాం ఒకసారి లోపల కండెన్సర్ కాయల్ ఎలా క్లీన్ అయింది అనేది కూడా నేను ఇక్కడ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. సో ఒకసారి మనం క్యాప్ అయితే రిమూవ్ చేద్దాం. చూడండి కండెన్సర్ కాయల్ ఎంత క్లీన్గా కొత్త దానిలాగా అయిందో. సో చాలా చాలా నీట్గా అయితే అవడం జరిగింది. సో చూస్తే కనుక ఇంతకుముందు ఉన్న కాయలకి ఇప్పటికి చాలా డీప్ క్లీన్ అయితే అవడం జరిగింది. సో చాలా డీప్గా అయితే క్లీన్ అవడం జరిగింది కండెన్సరు. సో దీంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ మనకు ఐస్లో ఐస్తో పాటు మీకు మెల్ట్ అయ్యే ఐస్ వాటర్తో పాటు బయటికి అయితే పోవడం జరుగుతుంది. సో చిన్న